నమస్తే, N S B news స్వాగతం. నేను మీ శరత్. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలుపుతూ ఏకగ్రీవంగా ఎస్సీ వర్గీకరణను తీర్మానం చేయటాన్ని రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షుడు బిళ్లా వసంతరావు తీవ్రంగా విమర్శించారు. వర్గీకరణకు అనుమతి ఇస్తూ ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదిస్తూ మాల ప్రతినిధులు ఉండడాన్ని ఆయన తప్పుబట్టారు. వారి చేతగాని తనానికి నిదర్శనగా చీరే చారెతో ఒంగోలు నగరంలో వినూత్నంగా ర్యాలీ నిర్వహించి తమ నిరసనను వ్యక్తం చేశారు.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత సంవత్సరం సంవత్సరంన్నర నుంచి జరుగుతున్నటువంటి వ్యవహారంలో ఎస్సీ ఉపవర్గీకరణ విషయంలో ఈ ఎస్సీ ఉపవర్గీకరణ బిల్లును ఇప్పుడు జరుగుతున్నటువంటి శాసనసభ సమావేశాల్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక కీలకమైనటువంటి మంత్రి అయినటువంటి మా మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి డాక్టర్ డోలా బాలవీరాంజనేయ స్వామి ఈ యొక్క అసెంబ్లీలో ఈ ఎస్సీ ఉపవర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఈ అసెంబ్లీలో కూటమి ప్రభుత్వ సభ్యులు ఎక్కువ మంది కాబట్టి వాస్తవంగా ఈ యొక్క బిల్లును ఆమోదించి పాస్ చేయడం జరిగింది. ఇక్కడ ఈ బిల్లు మీద చర్చించేటటువంటి సమయంలో ముగ్గురో నలుగురో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు మరి హర్షధ్వనులతోటి దీని మీద మాట్లాడటం జరిగింది. ఈ యొక్క అసెంబ్లీలో మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పదిహేను మంది మాల సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు ఒక్కడ కాకపోయినా ఒక్కడైనా కూడా ఈ అసెంబ్లీలో లేచి ఈ బిల్లు మీద మాట్లాడినటువంటి దాఖలు లేవు. ఈ యొక్క మాల సామాజిక వర్గానికి చెందినటువంటి శాసనసభ్యులు కానీ మరి ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే మా రిజర్వేషన్ కోటాలో మరి చట్టసభల్లోకి వెళ్ళి మాకు జరుగుతున్నటువంటి అన్యాయం మీద, నష్టం మీద మా బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంటే దీని మీద మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? మీ యొక్క హైకమాండ్ మాట్లాడొద్దందా? లేకపోతే మీరు భయపడి మాట్లాడలేకపోయారా? మీకు తర్వాత ఎమ్మెల్యే సీట్లు ఉండవని చెప్పారా? మీకున్నట్టు మిమ్మల్ని సస్పెండ్ చేస్తామన్నారా? ఎందుకు మీరు మాట్లాడలేదు? లేకపోతే మీ నోటికి ఏమైనా పక్షవాతం వచ్చిందా? ఇంత అన్యాయం జరుగుతుంటే మరి చేతికి గాజులు వేసుకొని చీరా జాకెట్ కట్టుకొని మూలన కూర్చున్నటువంటి పుష్పవతి అయ్యి మూలన కూర్చున్నటువంటి ఆడది ఏ విధంగా కూర్చుంటుందో ఆ విధంగా కూర్చున్నందువలన ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో మరి ఈ మూలన కూర్చున్నటువంటి పుష్పావతి అయ్యి మూలన కూర్చున్నటువంటి మా చట్ట మా యొక్క రిజర్వేషన్ కోటాలో చట్టసభల్లోకి వెళ్ళి మా యొక్క హక్కులను గురించి మాట్లాడలేనటువంటి ఈ చవటల మీద దద్దమ్మలకు మేనమామ సాంగ్యంతో ఈరోజు మరి ముత్తైదులతోటి వీరికి మరి సాంగ్యం ప్రకారం జరపడం జరిగింది. కాబట్టి నిన్న కూడా శాసన మండలిలో కూడా వాస్తవంగా ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మా మాల సోదరులు కార్యకర్తల నుంచి డిప్యూటీ సీఎం దాకా పనిచేసినటువంటి వారందరికీ తెలియజేస్తున్నా, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాను, పార్టీలకు అతీతంగా చేస్తున్నాను, జాతి కోసం నా ప్రయత్నాలు చేస్తున్నాను. కాబట్టి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో శాసన మండలిలో సభ్యులు ఎక్కువ కాబట్టి శాసన మండలిలో కూడా ఈ యొక్క ఉపవర్గీకరణ బిల్లును ఆమోదింపజేయడం జరిగింది. మీరు గమనించండి, మరి జగన్మోహన్ రెడ్డి మాలలకు అనుకూలం అంటారు, జగన్మోహన్ రెడ్డి పార్టీ తరఫున మాలలు ఉన్నారంటారు. జగన్మోహన్ రెడ్డి మాలలకు అనుకూలం అయితే ఎందుకు ఇక్కడ ఆమోదింపజేశారు? కాబట్టి ఈ రాష్ట్రంలో ఏ పార్టీ కూడా మాలల పక్షాన లేదు, మనకి ఏ పార్టీ అనుకూలంగా లేదు. కాబట్టి ఏది ఏమైనా అందరూ మన జాతి అభివృద్ధి కోసం మన సమస్యల మీద ఈ వర్గీకరణ వ్యతిరేకిస్తూ బయటకు వచ్చి మన యొక్క పోరాటంను మన రాజ్యాంగం ప్రకారం సాధించుకోవాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున ఈరోజు ఒంగోలులో ఒక నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.